విశ్వాసికి శ్రమ ఒక గుడ్ ఒక పరీక్ష కదా. కాబట్టి ఈ పరీక్ష మనల్ని కూడా ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే మహిమ నుండి అధిక మహిమకు. ఇప్పుడు శ్రమ మంచిదా కాదా? చాలా మంచిది. ఇప్పుడు మీకు శ్రమ కావాలా వద్దా? ఇక్కడ నుండి చెప్తున్నారా, ఇక్కడ నుండి చెప్తున్నారా? ఏమా ఇక్కడ నుండే చెప్తాను, నాకు తెలుసు. కానీ శ్రమ అంటే హడల్. కానీ శ్రమ ఏమీ చేయదు మనల్ని. దైవజనునికి ఒకరోజు మిక్కుటమైన ఆయాసం వచ్చిందట. నాకు కూడా తెలుసు, ఆయాసం పడేవారిని చూస్తేనే మనకు ఆయాసం వస్తుంది. అంత భయంకరమైనదండి ఆ బలహీనత. చాలా ఆయాసపడుతుంటే అందరూ అన్నారట, ఈయన నిజంగా భక్తుడైతే ఇంత ఆయాసం ఏంటి, ఇంత మాదేంటి, ఇంత వ్యాధేంటి, ఇంత శ్రమ ఏంటి అని. అది ప్రశ్నే మరి కదా. దైవజనుని ప్రార్థన చేస్తే బాగైన వారు ఉన్నారు, మాటలు వింటే బాగైన వారు ఉన్నారు, ఇంతకీ అయ్యగారికి ఎందుకు ఇంత అని ప్రశ్నించిన వారు కూడా ఉన్నారట. అప్పుడు ఆనాటి ప్రెసిడెంట్ గారైన రెవరెండ్ బి ఎలీషా అయ్య గారు ఆ మాటలు విని సమాధానం ఎలా చెప్పాలో అర్థం కాక ఒకరోజు దైవజనులు నేరుగా అడిగారట, అయ్యా ఏంటి మీకు ఈ శ్రమ, ఏంటి ఈ బలహీనత మీకు? ఒకసారి యేసయ్యని అడగొచ్చు కదా, ఈ బలహీనత తీసేయమని అడగొచ్చు కదా. పౌలు గారు అడిగారు కదా, ఏంటి ప్రభా ఈ ముళ్ళు అని, మీరు అడగొచ్చు కదా అన్నారట చనువుగా. అప్పుడు అబ్బాయి అవును కదా అడగొచ్చు, అయితే ప్రభు వస్తారు అడుగుతాను అన్నారట. ఓకే, అయితే ప్రభు రానే వచ్చారట. యేసయ్యా నేను ఒక మాట అడుగుతాను అన్నారట. దేవదాస్ అడుగు అన్నారట. నాకు కనబడే ఈ శ్రమ, బహిరంగమైన ఈ వ్యాధి నా భక్తికే అభ్యంతరం అనుకుంటున్నారట, మరి మీరు తీసేయొచ్చు కదా అన్నారట. ఎన్నడూ అడగలేదు. అడగగానే ప్రభు అన్నారట, అంటే ఏంటి అర్థం అమ్మా? తీసివేయను అనేసరికి అప్పుడు వెంటనే దైవజనులు మోకరించి రెండు చేతులు జోడించి, ప్రభా రాక రాక నీ ఇష్టానికే నేను అడ్డొచ్చానా, నన్ను క్షమించు అన్నారట.
అంటే నాకే శ్రమ ఉండడం నీకిష్టమైతే నీ ఇష్టానికి నేను అడ్డొచ్చానా, క్షమించు ప్రభా అన్నారట. ఇలాంటి భక్తుని మనం ఎక్కడైనా చూడగలమా? చూడలేము, ఎక్కడా చూడలేము. అది నా మనస్సాక్షికి నమ్మిన మీ అందరికీ బాగా తెలుసు. అయితే ఆ రోజు నుండి ఆ ఊసి ఎత్తలేదు ప్రభు దగ్గర. అయితే ప్రభు అన్నారు కదా, అనుభవించవలసిన దానికంటే ఎక్కువ రానివ్వను అన్నారు కదా. ఆయనకు తెలుసు ఎంత అనుభవించగలరో.